Assist operation director doctor Jasti Rangarao సేవా ప్రస్థాన స్వర్ణోత్సవ వేడుక ఈ నెల జనవరి 11, 12 తేదీలలో పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని అసిస్ట్ కార్యాలయ ప్రాంగణంలో జరగనుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి, చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు, మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పలువురు మంత్రులు, శాసనసభ్యులు, ఇతర పుర ప్రముఖులు పాల్గొన్నారని సంస్థ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో కందిమల్ల సాంబశివరావు, వడ్లమాని రవి, ముత్తినేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ assist operation director doctor Jasti Rangarao సేవ ప్రస్థాన స్వర్ణోత్సవ వేడుకలను జయప్రదం చేయాలన్నారు. అసిస్ట్ అనేది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాలలో పేద మరియు అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఒక నమోదిత ప్రభుత్వేతర సంస్థ. అసిస్ట్ అని సమాజంలోని అత్యంత నిరుపేదలకు సాయం చేస్తుందన్నారు.
కోల్ ఇండియా ఇటువంటి సంస్థలు కూడా వారి వారి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అసిస్ట్ సంస్థకి ఇచ్చి నబార్డు, రిజర్వ్ బ్యాంకు వీళ్ళందరూ కూడా మేము చేస్తున్న పనితీరుని వాళ్ళు గమనించి, మేము చేస్తున్న చక్కటి కార్యక్రమాలను చూసి, మేము చేస్తున్న పద్ధతి వారికి నచ్చి వారు కూడా ముందుకు వచ్చి మాకు వనరులు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు.
రేపు ఎల్లుండి 50 సంవత్సరాల పండుగను జరుపుకుంటున్నాము. దానిలో డాక్టర్గా మన అసిస్ట్ రంగారావు గారికి అసిస్ట్ రంగారావు గారు అనే తెలుసు.
ఏం చేస్తున్నావు?
బయట యూనివర్సిటీ, అమెరికన్ యూనివర్సిటీ ఒక డాక్టరేట్ కూడా ప్రదానం చేయడం జరిగింది.
వచ్చిన కోసం మంచి ఫోన్ కొనుక్కోవాలి.
ఇప్పుడు డాక్టర్ రంగారావుగా పిలుచుకుంటున్నాము. ఇంతకుముందు అసిస్ట్ రంగారావుగా పిలిచేవాళ్ళం, ఇప్పుడు డాక్టర్ రంగారావు గారుగా పిలుస్తున్నాము. అందువల్ల ఆ యూనివర్సిటీ వారికి, మన అందరి పాత్రికేయులకు, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వినూత్నమైన కార్యక్రమాలంటే మేము రోటరీలో ఆయన గవర్నర్గా ఉన్న టైంలోనే ఒక ప్రాజెక్ట్ చేయటం జరిగింది. మన వడ్లమాని రవి గారు, బోర్లు రవి గారు అంటారు, రవి గారు సౌజన్యంతో పద్దెపూడి అనే విలేజ్లో రైతులకు ఉపయోగపడేటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా నేను ప్రెసిడెంటు, సాంబశివరావు గారు సెక్రటరీగా ఉన్న టైంలో మన రంగారావు గారు అసిస్ట్ సహకారంతో నెల్లూరు దగ్గర కావల దగ్గర ఒక విలేజ్లో లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చేయటం జరిగింది. ప్రాజెక్ట్ అంటే రవి గారు అనగానే గుర్తొచ్చేది ముందు బోర్లు. ఆ తర్వాత ఈయన రవి గారి ఆధ్వర్యంలో కూడా కొన్ని ప్రాజెక్టులు చేయటం కూడా జరిగింది. అలాంటి నూతనమైన ప్రాజెక్టులు చేయటంలో రంగారావు గారు ఎప్పుడూ ముందు ఉంటారు. ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు అక్కడతో పాటు మన వినుకొండ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని విలేజెస్లో, కొన్ని ఖమ్మం ఏరియాలో ఉన్నటువంటి కొన్ని విలేజెస్లో కూడా లిఫ్ట్ ఇరిగేషన్ చేయటం జరిగింది. అలాంటి వ్యక్తిని
ఇంటి పేరు జాస్తి అయినప్పటికీ వారు అసిస్ట్ రంగారావు గారుగా మనకి ఈ ప్రాంతం అంతా సుపరిచితులు. రంగారావు గారు బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి జాండ్రపేటలో 1952 ఏప్రిల్ 5న జన్మించారు. వారు 1972 జులై 21న పెదకాకానిలో ఉన్నటువంటి విలేజ్ రికన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ అనేటువంటి సంస్థలో మొదట టైపిస్ట్గా చేరారు. ఒక్క రోజులోనే ఈయన పనితీరు చూసి అకౌంటెంట్గా పదోన్నతి కూడా ఆయనకు లభించింది. 1900 ఉభయ రాష్ట్రాల్లోని 9 జిల్లాల్లో 1985 నుండి
నువ్వు ఇటు రావాలి అప్పుడు
ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి
రమ్మంటే.
జాస్తి రంగారావు గారి స్వర్ణోత్సవ సేవా ప్రస్థాన వేడుక. అంటే వారు సేవారంగంలోకి ప్రవేశించి 50 సంవత్సరాలైంది. ఆ సందర్భంగా అసిస్టు లబ్ధిదారులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి రేపు ఎల్లుండి 2 రోజుల పాటు ఒక స్ఫూర్తివంతమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నారు.